Journalist టీవీకి స్వాగతం. పాల్వంచ మండలం కిన్నెరసానిలో ఏర్పాటు చేసిన తెలంగాణ ఆదివాసీ కాంగ్రెస్ బునియాది కార్యకర్తల సమ్మేళనం కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క హాజరయ్యారు. కార్యకర్తలకు మంత్రి దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఆదివాసీ జీవన విధానం స్థితిగతులపై జై భీం, జై బాపు, జై సంవిధాన్లో భాగంగా సమ్మేళనం నిర్వహించి అవగాహన కల్పించడం జరుగుతుందన్నారు. ఆదివాసీ హక్కులు కాపాడడం కోసం కాంగ్రెస్ పార్టీ అనునిత్యం పనిచేస్తోందని తెలిపారు. ప్రస్తుత పరిస్థితుల్లో కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం మధ్య భారతదేశంలో కార్పొరేట్ శక్తుల కోసం తలుపులు బార్లా తెరిచి ఆదివాసీలను తరిమికొట్టాలని చూస్తుందన్నారు. ఈశాన్య రాష్ట్రాల్లో కూడా బీజేపీ కేంద్ర ప్రభుత్వం విధ్వంసాలు సృష్టిస్తోందని పేర్కొన్నారు. వీటన్నిటి నుండి ఎలా కాపాడుకోవాలో తెలుసుకోవడానికి సమ్మేళనాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
గ్రీన్ టవల్ తీసుకో. అగో నువ్వు జరిగి వీళ్ళకి ఏం చేయి ఇట్రా. ఎమ్మెల్యే గారికి ఇంకో టవల్, ఇంకో టవల్, ఇంకో టవల్ ఇరా పిల్లగా.
కూడా సైడ్ లో ఈ వరండా ఉన్నదో వరండా ప్రాంతంలో దయచేసి మీరందరూ నిలబడండి. ఈ టేబుల్
సీతక్క గారికి సవినయంగా గట్టిగా చప్పట్లతో స్వాగతం. దయచేసి పార్టిసిపెంట్స్ ఎవరు లేవద్దు.
మనం ముందుగా చాలా ఇంపార్టెంట్ క్లాసులు, దయచేసి ఎవరు డిస్టర్బ్ కాకూడదని చెప్పి మళ్ళీ మళ్ళీ కోరుతా ఉన్నాను. అయిపోతుంది బ్యానర్. ఈ ప్రారంభ సభలో ముఖ్యులు మాట్లాడతారు. దీని తర్వాత లంచ్ బ్రేక్ అవుతుంది. తర్వాత కోదండరామ్ సార్ క్లాస్ స్టార్ట్ అవుతుంది. మొదటి క్లాస్ అది. రెండో క్లాసు మనం కార్యక్రమాన్ని జై భీమ్, జై సంవిధాన్, జై సంవిధాన్, జై బాపు జరిగింది. అందులో భాగంగా మీ అందరికీ తెలుసు, ఇవాళ నక్సలైట్ల పేరు మీద మధ్య భారతదేశంలో ప్రాంతంలో జరుగుతున్న దాడులు కాబట్టి జై జోహార్, జై జగత్, జై జోహార్, జై జగత్.